నమస్తే అందరికి, ఎట్లున్నారా? అంత మంచిగా ఉన్నారా? Welcome to our channel Leyansh World. ఈరోజు మరొక సమ్మర్ స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చినాం. అవే సగ్గుబియ్యం వడియాలు. ఒక్క గ్లాస్ సగ్గుబియ్యంతో బోల్డన్ని వడియాలు చేసుకోవచ్చు. ఆ రెసిపీ ఇప్పుడు మీకోసం. ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసి మూడు గ్లాసుల వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకొని అందులో కొంచెం వాము, జీలకర్ర, ఉప్పు, అలాగే కొంచెం తినో సోడా వేసుకొని నీళ్ళను మంచిగా మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు నానబెట్టిన సాబుదానా వేసుకోవాలి. సాబుదానా వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద అడుగు అంటుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సాబుదానా ఉడికి ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అలా వచ్చిన తర్వాత మరొక పది నిమిషాలు సాబుదానాని ఉడికించుకోవాలి. కలపడం మాత్రం ఆపద్దే. మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన మనం ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తుంది. మనం ప్రిపేర్ చేసుకున్న సాబుదానా మిశ్రమాన్ని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ప్లాస్టిక్ కవర్ మీద అప్పడాలు పెట్టుకోవాలి. క్లాత్ మీద పెట్టుకుంటే మన సగ్గుబియ్య వడియాలు రావు. సో మనము ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే బెటర్. ఈ సగ్గుబియ్యం వడియాలను ఒక రోజు మొత్తం ఎండలో ఆరబెట్టాలి. అప్పడాలు చూడండి, ఎండిన తర్వాత ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎండిన అప్పడాలను డీప్ ఫ్రై చేసుకొని తినేస్తే అయిపోతుంది. వెళ్ళొస్తాం మరి, బాయ్.